ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకూడదండి. భారీగా డబ్బు నష్టం జరుగుతుంది, జాగ్రత్త. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనం పొందగలుగుతారు. ముగ్గులు వేయడం వెనుక ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయని మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదండి. ప్రతి ఆచారం వెనుక ఒక అంతరార్థం ఖచ్చితంగా ఉంటుంది. అయితే మన ఇంటి ముందున వేసే ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లో అష్టలక్ష్ములు అడుగు పెడతారు అని చెప్పి పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఎప్పుడు కూడా బయటకు వెళ్లకుండా ఉండాలి అంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మీ ఇంటి ముందుకు లక్ష్మీదేవి రావాలంటే ఖచ్చితంగా ఇంటి ముందున ముగ్గు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందంట. మీ ఇళ్లలోకి దేవతలు స్వాగతించాలి అంటే అతి సులువైన మార్గం ఇంటి ముందు ముగ్గు వేయడమే. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. మనం వేసే ఈ ముగ్గులు ఇంట్లోకి దైవశక్తిని ఆకర్షిస్తాయి. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు వేయాలండి. ముగ్గులు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం అనేది ఉండదు. చాలామంది ముగ్గులు చుట్టూ రెండు అడ్డగీతలు గీస్తారు, కానీ అలా చేయకూడదు. ముగ్గు చుట్టూ నాలుగు వైపులా ఖచ్చితంగా నాలుగు గీతలు ఉండాలి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గులు కానీ వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరికీ పట్టణాలలో ఉండడం వల్ల ఎవరు కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీటితో శుభ్రం చేసుకుని బియ్య పిండితో ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామంది బియ్య పిండితో ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో మీ ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్య పిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు, కానీ అలా వేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్య పిండిని కలిపి ముగ్గు వేయాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయట. కాబట్టి ఉదయం పూటే ముగ్గు వేయాలి. అయితే ఉదయం ముగ్గు వేసే వాళ్ళు కూడా సూర్యుడు వచ్చిన తరువాత ముగ్గు వేయకూడదు. సూర్యోదయం కాకముందే అంటే ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపు ఇంటి ముందున ముగ్గు వేసేయాలని చెప్పి పండితులు చెబుతారు. ఏ ఇంటి ముందైతే ఉదయం 6 గంటల లోపు ముగ్గు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందంట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అస్సలు చేయకూడదండి. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపైన ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గులు పెయింటింగ్స్ వేస్తున్నారు. దాన్ని ముగ్గుగా అంగీకరించబడదండి శాస్త్రాల్లో. ఏ రోజుకు ఆ రోజు ముగ్గు బియ్య పిండితో ముగ్గు పెట్టాలి. అలానే చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గులు వేసినా దాని ప్రయోజనం ఉండదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంటి గడప ముందు గీసే ఈ అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడతాయి. సోమవారం ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులు 5 పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే ముందు వేసే ముగ్గు వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. దీంతో ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు పూజ చేసే పూజకి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారము రోజు ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేస్తే ఆ గుమ్మం ఎంత పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉన్న గుమ్మం చూసి వెంటనే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ నియమాన్ని ప్రతి మహిళ పాటిస్తే చాలా మంచిది. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముగ్గు మీద ఉన్న పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితుల్లోనూ కాలుతో తొక్కకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకాలు అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి మనం పొరపాటున కూడా ముగ్గు పైన ఉన్న పసుపు కుంకాలు తొక్కితే మన ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని చెప్తారు. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నక్షత్రాకారంలో ఉండే ముగ్గులు ఇంటి ముందు అస్సలు వేయకూడదండి. మనం వేసే చుక్కల ముగ్గులతో కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి యంత్రాల్లా కూడా పనిచేస్తాయి. అందుకే ఏ ముగ్గు అయినా సరే పొరపాటున కూడా తొక్కకూడదు అంటారు. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులు మాత్రం అస్సలు వేయకూడదు. అలానే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళం ముగ్గు వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అష్టదళ ముగ్గులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. కనుక ఇంటి ముందున్న అష్టదళ ముగ్గులను వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. మరీ ముఖ్యంగా స్త్రీలు దేవాలయం దగ్గర ముగ్గులు పెడితే ఆ స్త్రీలకి సుమంగళి ప్రాప్తి యోగం ప్రాప్తిస్తుందని చెప్పి చెబుతారు. గడపకు పసుపు రాసి ఆడపిల్లలకు ఆలస్యం కాకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. సమయానికి పెళ్లి జరగడమే కాక వరుడు కూడా మంచి వరుడు కూడా వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి తన భర్త ఎన్నడూ కష్టపెట్టడు. అలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది. అలాగే చాలామంది పండుగ రోజుల్లో ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటారు. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ముగ్గు ఒకప్పుడు ముగ్గులు సూచకంగా పనిచేస్తాయి. పూర్వం రోజుల్లో సాధువులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్షాటన అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదా అంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని అర్థం. అందుకే మరణించిన వారి శ్రాద్ధకర్మలు జరిగేంత వరకు కూడా ముగ్గులు అనేవి వేసేవారు కాదండి. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అందుకని చెప్పి అది అశుభంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేరు. ముగ్గు లేకపోతే మీ ఇంట్లో అరిష్టం జరిగినట్టుగా భావిస్తారు. కాబట్టి ప్రతిరోజు ముగ్గు వేయడానికి అలవాటు చేసుకోండి. ముగ్గులో మాత్రం మన ఈ పొరపాట్లు కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతామని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.